S R seven T V news కి స్వాగతం. నా పేరు స్వాతి. పౌష్టిక ఆహారంతోనే ఆరోగ్యం. పౌష్టికి ఆహార మాసోత్సవాలు. అంగన్వాడీ కేంద్రంలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఐసీడీఎస్ సూపర్వైజర్ శ్రీదేవి ఆధ్వర్యంలో అంగన్వాడీ కేంద్రం నందు గర్భవతులకు, బాలింతలకు మరియు యుక్త వయసు పిల్లలకు పౌష్టికాహారం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దమ్మపేట మండలం తాళ్లమడ అంగన్వాడీ కేంద్రంలో ఐసీడీఎస్ సూపర్వైజర్ శ్రీదేవి కార్యక్రమాన్ని నిర్వహించి ప్రోత్సహించారు. శ్రీదేవి మాట్లాడుతూ బిడ్డ పుట్టిన వెంటనే అరగంటలోపు ముర్రుపాలు పట్టించడం ద్వారా పౌష్టికాహారం ప్రారంభమవుతుంది. ఎందుకంటే ముర్రుపాలలో అనేక రకాలైనటువంటి విలువలు కలిగినటువంటి వ్యాధి నిరోధక శక్తి కలిగినటువంటి పోషకాలుంటాయి. బిడ్డకు ఆరు మాసాల వరకు కేవలం తల్లిపాలు తాగించడం ద్వారా సంపూర్ణ పోషకాహారం ఇవ్వడం అవుతుంది. ఆరు మాసాల నుండి ఐదు సంవత్సరముల పిల్లల వరకు అంగన్వాడీ కేంద్రంలో అమృతాహారం పిల్లలకు ఇవ్వబడుతుంది. తరువాత మన గ్రామాల్లో దొరికేటటువంటి పండ్లు, కాయగూరలు, ఆకుకూరలు, గుడ్లు మరియు పాలు వీటిని తీసుకోవడం ద్వారా పౌష్టికాహారం లభ్యమవుతుంది. అలాగే గర్భవతులకు, బాలింతలకు అంగన్వాడీ ద్వారా పోషకాహార కిట్లు ఇవ్వబడుతుందని తెలిపారు. గర్భవతులకు సీమంతాలు జరిపించి బాలింతలకు తగు జాగ్రత్తలు సూచనలు ఇచ్చారు. Reporting by S R seven T V news, Bhadradri Kothagudem జిల్లా స్టాఫ్ రిపోర్టర్ కారం నాగేంద్రబాబు.
బాగా వస్తావా? Very good, very good.
Madam ఒకసారి.
ఇంకా చాలు. ఏ ఊరు? మీ ఊరమ్మా? పెట్టు పెట్టు, దగ్గర పెట్టు. ఎవరైతే ఇంకో పాప ఎవరు? ఒకళ్ళేనా? ఓయ్, నువ్వు కూడా పెట్టావు. బాగా మన టీచర్ గారు చెప్తారు ఏమేం పెట్టాలి, ఎట్లా పెట్టాలి, ఏంటి.
బాలింతలు, మహిళలను పోషకాహార లోపం లోపం నుంచి విముక్తం చేస్తూ ఆరోగ్యవంతులను చేస్తానని సూచిస్తున్నాను. జాతీయ పోషణ మాసం సందర్భంగా పోషకాహారము, త్రాగునీరు, పరిశుభ్రతలపై సమాచారం ఇస్తాను. నేను పోషణ దేశవ్యాప్త జన చైతన్యంగా మలుస్తాను. ప్రతి ఇల్లు, బడి, పల్లె, పట్టణం సరైన పోషణ నినాదాలతో మారుమ్రోగేలా చేస్తాను. ఈ జన చైతన్యం ద్వారా ప్రతిజ్ఞ: సరైన పోషణ, ఆరోగ్య తెలంగాణ.
ఏది అమ్మాయిని కూడా కవర్ చేయండి. ఇంకా ఈఎంఐ కవర్ అయ్యింది. నా పేరు B Sridevi, I C D S supervisor, Dammapeta project, Mulakalapeta taluk. ఈరోజు ఇక్కడ ఈ తాళమడ గ్రామంలో, ఇంటీరియర్గా ఉన్నటువంటి ఈ తాళమడ గ్రామంలో ఈ పోషణ మాసం కార్యక్రమాలు మనకి గవర్నమెంట్ చేయాలని మనకి నిర్ణయించడం జరిగింది. సెప్టెంబర్ ఫస్ట్ నుంచి ముప్పై తేదీ వరకు ప్రతి గ్రామంలో కూడా మనం పోషణ కార్యక్రమాలు నిర్వహించబడుతున్నాయి. తర్వాత వచ్చి శ్రీమంతాలు, తర్వాత అన్నప్రసన్నలు, తల్లుల్లో అవేర్నెస్ తీసుకురావడం గురించి ఈ కార్యక్రమాలన్నీ కూడా హెల్త్ వారిని, తల్లులను, అంగన్వాడీ టీచర్లను, గ్రామస్తులను అందరిని ఇన్వాల్వ్ చేయడం జరుగుతుంది. అయితే ఈ కార్యక్రమంలో ఈరోజు శ్రీమంతాలు, తర్వాత అన్నప్రసన్నలు కూడా చేయడం జరిగింది. రకరకాలైనటువంటి పోషకాలు, పోషక విలువలు కలిగినటువంటి ఆహారాలు కూడా ఇంక్లూడ్ చేసి తల్లులందరికీ కూడా తక్కువ ఖర్చుతో ఎక్కువ లాభాలు పొందేటటువంటి ఆకుకూరలు, పండ్లు, వీటన్నిటిపైన కూడా అవగాహన జ- జరిపించడం జరిగింది. తర్వాత ఈ తల్లులందరికీ కూడా ఈరోజు ఏ రకమైనటువంటి ఆహారం తీసుకోవాలి, బిడ్డలను ఎలా నార్మల్ డెలివరీ చేయాలి, వీటన్నిటిపై కూడా తల్లులందరికీ అవగాహన కల్పించడం జరిగింది.